కాలు మోపు.
చూడు, కాలు ఎత్తి పెడతాడు చూడు.
మోపు. ఇది మోపుకొని అది ఎత్తి పెడుతున్నాడా?
చూడు చూడుపా, ఇప్పుడు రిజల్ట్ వచ్చింది కదమ్మా మీకు.
వచ్చింది స్వామి.
ముందు ఇట్లా కాలు కదిలిస్తాడా?
అమ్మా
ఇట్లా కొంచెం నడిపించుకో ఆడి వరకు.
Choi.
ఎత్తలు ఎత్తల కాలు ఎత్తలు ఎత్తి అట్లా. ఏమ్మా సంతోషమా? నువ్వు దగ్గరికి రాల్లా
సంతోషం స్వామి. నువ్వు స్వామి, ఏం స్వామి నువ్వు ఏం నా
అట్లే. మనం చూడాలి కదా.
అవులే స్వామి.
ఒక అర్ధ గంటకు ముందు నడిచినాడేమ్మా?
లే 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 లే.
ఇప్పుడు చూడు, ఇందా
ఏం నడతలే స్వామి.
ఎత్తుపా, ఎత్తి పెట్టు. ఇందా ఏమ్మా నడుచుకో ఇంకొంచెం అట్లా. రాళ్ళు రాళ్ళు ఇంకోరో ఎత్తినిటాను అవుతుంది. ఏం లేదు చెప్పుకోదానికి సౌండ్ ఎత్తినిటాను అట్లా.
అట్లా
ఏమ్మా సంతోషమేనా?
సంతోషం స్వామి.
నేనేం చెప్తాడమ్మా?
చాలే స్వామి, నీ పుణ్యము. ప్రతి ఒక్కరు
నేను ఏమొద్దులే, ఏమొద్దు, ఎత్తది ఎత్తది, జరుపు నువ్వు జరుపు, ఎత్తేదే వద్దు, జరుపు. లే లే, జరుపు చెప్తా, జరుపుతావులే, జరుపుతావులేపా, జరుపు జరుపు. ఆ చూడు, ఎత్తి ఒకరు ముట్టుకోకూడదు. ఏమ్మా సంతోషమేనా?
సంతోషం స్వామి.
రాపా ఇంకొంచెం రా, ఇటు ఇటు కొంచెం.
పది నీళ్ళు కూడా
ఏం నువ్వు నడుస్తాను అనుకునేవా? సామే చంపేసి సామే చంపేసి వంటివా అన్నావా అనలేదా? రా. ఇప్పుడు స్వామి నిన్ను బతికిచ్చినాడా చంపేసినాడప్పా?
కాదు స్వామి, కత్తి గొంతు కోసుకుంటాను.
గొంతు కోసుకుంటా అంటావా? ఇప్పుడు స్వామి నిన్ను బాగుపడిచినాడా చంపేసినాడా?
కత్తి గొంతు కోసుకుంటా అంటారు స్వామి. ఆరు నుంచి బాగానే అయిపోవన్న కథ.
రా ఇంకొంచెం రా, ఇంకొంచెం ఎత్తి పెట్టాల అట్లా. ఇప్పుడు ఒప్పుకునే నిన్ను.
దిన్నం పది నీళ్ళు అట్లా తిప్పాలలే.
పద్దనీడు కాదు, ఇంతకు ముందు నడిచినాడేమ్మా?
లేదు ఎడదే పనిచేదిలే.
నడిచినాడా? ఇప్పుడు చూడు, కాలు ప్రాణం వచ్చింది.
వచ్చింది వచ్చింది.
స్వామి నా గొంతు ఎత్తుకురా, గొంతు కోసుకుంటా. ఏంది నువ్వు అన్నిండేది? నా కత్తి ఎత్తుకురా, గొంతు కోసుకుంటా. రా రా రా. ఇప్పుడు నిన్ను చంపేసినా బాగుపడిచినానప్ప? కాలు కదిలిస్తానేవా నువ్వా?
ఏంటి కదిలిస్తాను
నడుచు చూడు, ఎత్తి పెడుతున్నాడు చూడమ్మా.
ఎత్తి పెడతాను, సంస్తాను అంటాను కాళ్ళు కూడా.
అబ్బా చూడండి ఎంత దొరుకుతాడా.
పర్వాలే.
ఇంకా ఏంది పర్వాలేదు మా, అయిపోతుంది.
కానీ స్వామి, లేచి నడిస్తే నాకు అంతకంటే ఇంకేం సంతోషం లేదు. తిన్నే తినకపోయినా బాధ ఉండదు, నడుస్తా అంటే చాలు.
లే, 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 లే. రోడ్డు మీద నడుస్తుంది. రోడ్డు మీద లెవెల్ ఉంటుంది కాబట్టి కొంచెం రాప్ప. ఆ నరాలు లూజ్ అయి ఉంటాయి ఇప్పుడు. ఇంతకు ముందు లేదు కదా, కాలు ఎంత బరువు ఉండింది అయిపోకో.
భలే బరువు స్వామి, కాలు బరువు ఉన్నదంటేనా, బరువు ఉన్నది అంటావే, అంటావే అనేది. బరువు ఉన్నది, ఉన్నదంటరా.
వద్దు, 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 వద్దు. నువ్వు తాగినావేమన్నా? తాగినావా? లే, లే, లే.
తాగినాలే.
కొంచెం ఎత్తి పెట్టాలి, ఎత్తాలి, ఎత్తాలి, ఎత్తాలి. అట్లా.
ఒకటేసారి అందరూ నడిపించకూడదు స్వామి.
ఏం కాదునా, కొంచెం ఫ్రీగా అయిపోవాలి కదా కాలు. కొంచెం ఎత్తి పెట్టుకో. ఎత్తాలి, ఎత్తాలి. అట్లా. కాలు ఇప్పుడు నరాలు వదిలేది ఎన్నకో. ఎన్ని నెలలు అయింది మన నడిచి?
5 వెళ్ళిపోయింది.
6 నెలలు. ఇప్పుడు నడుస్తున్నాడు.
6 నెలలు 28 తేదీ.
చాలేపా.
రోడ్డు మీద ఇంకో రౌండ్ వెయ్యి ఇంకా రెండుసేపు. రోడ్డు మట్టిలో అంతా నడిపించుకొని రోడ్డు మీద సమానంగా నడిపి నువ్వు.
కొంచెం ముందరకు రా.
వద్దులే, రోడ్డు మీద వద్దులే.
రోడ్డు మీద గరక.
గరక వద్దు, వద్దులే.